జరుగుతున్నాయి. దీని ద్వారా ఇండియాలో భవిష్యత్లో పెట్రోల్ డీజిల్ కొరతను తీర్చే పథకంగా ఇది ఉంటుందని విఎం గ్రూప్ సంస్థ యజమాని శ్రీ నాగభూషణం గారు తెలిపారు.
పొలం గురించి మాట్లాడితే మాత్రం పంటలు పండుతాయంటావు, బంగారం లాంటిదంటావు. ఇంతవరకు అక్కడ పంటలు పండడం నేను చూడనేలేదే. పండినా పండకపోయినా తాత ఆస్తి మనోడికే కదా. ఈ పత్రాలు ఏలి ముద్ర పెట్టు.
ఊరయ్యో, ఉన్నది 5 ఎకరాలు, చెరో 2.5 ఎకరాలు పంచిచ్చి పోవచ్చు కదయ్యా.
ఉన్న ఆస్తినిచ్చేసి ఏడకు పోండ్రా.
ఏడికైనా పో, పోయి బిచ్చం ఎత్తుకో.
ఎక్కడికైనా పోయి బిచ్చం ఎత్తుకుని ప్లాట్ఫారం ఏదైనా ఉంటాను, కానీ ఆస్తి మాత్రం నాగభూషణం చేతికి ఇచ్చేకండిరా. ఆ తర్వాత ఈ ఊరే బిచ్చం ఎత్తుకోవాలా.
ఏ పిచ్చోడు ఎకరానికి 20 లక్షలు ఇవ్వడయ్యా? మాట్లాడుతూ కూర్చోని టైం లేదు, ఏలి ముద్ర పెట్టు. పెట్టు పెట్టు పెట్టు, పర్లేదు పెట్టు పెట్టు, 20 లక్షలు పెట్టు.
ఆపండియ్యా. అన్నదమ్ములు ఇద్దరు తాతలాస్తి మనవాళ్ళకే అని పంచుకుంటే నేనేం చేయాలి? నడి రోడ్ల నుంచోవాలా? ఏ కూతుళ్ళకి ఆస్తుల హక్కు లేదా? నన్ను అడగకుండా మీరు నిర్ణయం తీసుకోగలరా? మీ బాబు తీసుకోగలడా?
ఏం బామర్ది, దానికి రావాల్సిన వాటా ఇచ్చేసి మిగతా ఆస్తి మీరిద్దరు పంచుకోవచ్చు కదయ్యా.
ఇదిగో బావా, నీకు పిల్లనిచ్చాం కాబట్టి ఇన్నాళ్ళు గుమ్మంలో నిలబెట్టి మాట్లాడాం. అది దాటి లోపలికొచ్చి ఆస్తిలో వాటా ఇవ్వు, భూములు ఇవ్వని అడిగావనుకో, మర్యాదక్క చెప్తున్నా, ఇది మా కుటుంబ సమస్య, నువ్వు పని చూసుకొని పోతూ ఉండు.
అది నా పెళ్ళాం, దానికి సమస్య వస్తే ఆ సమస్య నాకు వచ్చినట్టే. ఇలా చూడు, ఎవడైనా ఆస్తిలో వాటా లేదు, అది లేదు, ఇది లేదు అన్నాడు అనుకో, నా ఇంటి గడప దొక్కనివ్వను. ఎవరి దగ్గర వేషాలు వేస్తున్నారు?
ఎలకండి,
నా మాట వినండి.
ఇదే నేను ఎక్స్పోర్ట్ చేయడానికి తయారు చేసిన ఆర్గానిక్ కొబ్బరి నూనె. ఇందులో పెట్టుబడి పెట్టిన కోట్ల రూపాయలు బుగ్గిపాలైపోతాయని భయంగా ఉందయ్యా. ఇదిగో.
ఆ నాగభూషణంతో కలిసి బద్రిని మనం ఇన్నాళ్ళు శత్రువుగా చూసాం. కానీ ఉమ్మడి వ్యవసాయం ద్వారా పత్తి, చెరుకు, వరి అని మనకు కావలసిన వాటిని ఆడేగా పండిస్తున్నాడు.
20 లక్షల రూపాయలు ఇచ్చి రైతుల్ని మోసం చేసి ఆమదాన్ని మన ఊరి నీటితో కలిపి నూనెగా మార్చి విదేశాలకు అమ్మాలనుకుంటున్నాడు. ఆ పరిస్థితే వస్తే మన ఫ్యాక్టరీలు కూడా అమ్ముకోవాల్సిందే కదా. ఈ లెక్కకొస్తే మన మొదటి శత్రువు ఆ నాగభూషణమే.
అయితే బద్రి మనందరికి మిత్రుడని అంటున్నావా?
ఆ మరే.
నాదో సలహా, మనందరం వెళ్ళి ఆయన కలిపితే తప్పేంటి?
వాడిని కలవడం కష్టం, అయినా ప్రయత్నిస్తాను.
రాయింది జాగ్రత్త.
దాన్ని తగలకుండా లాగు.
బాబు జాగ్రత్త.
దిగండి దిగండి.
రాఘవ తప్పుకున్నాడు చూసావా?
ఆడెప్పుడు వాళ్ళ మామయ్య వైపే. ఆడు రాకపోవడం ఒక విధంగా మంచిదే. ఆడి మీద ఎప్పుడూ కన్నేసి ఉంచండి.
జాగ్రత్త చూసుకోండి.
వచ్చేసామా?
ఏంటే అంత రాళ్ళగా ఉంది?
రే, నువ్వు వెళ్ళి పైనుంచి వాచ్ చేస్తూ ఉండు.
ఓకే.
కూర్చోండి.
బద్రి, ఇక్కడికి ఎందుకు?
ఏయ్, ఏంటి
ఏంటి
అన్నగారు, నాగభూషణం మొదలెట్టి ఆ ఫ్యాక్టరీ గనక వస్తే మా మిల్లులన్నీ మూసేసుకొని ప్రజలతో పాటు మేము ఊరొదిలి పోవాల్సిందే.
మేము మీలాగేనండి. మా నాన్న, మా తాత, ఇంకా చెప్పాలంటే మా కుటుంబం మొత్తం పోరాడి ఈ దేశానికి ఏంటది స్వాతంత్రం తీసుకొచ్చాం.
తీసుకొచ్చారే, ఇచ్చారా?
ఆ స్వాతంత్రాన్ని మీరే అనుభవిస్తున్నారు, దాన్ని ప్రజలకు ఇంకా ఇవ్వలేదు అంటున్నాడు. ఇక్కడున్న పత్తి ఫ్యాక్టరీ, చక్కెర ఫ్యాక్టరీ, నాగభూషణం బయోడీజిల్ ఫ్యాక్టరీ ఇవన్నీ ముఖ్యమే. కానీ వాటిని ఎక్కడ అమర్చాలో మేమే నిర్ణయిస్తాం. వాటి కంట్రోల్ ప్రజలు ఏర్పాటు చేసిన కమిటీ చేతుల్లో ఉంటుంది. దానికి మీరు కట్టుబడి ఉండాలి.
బాబు, నీకు ఎలాంటి సహాయం కావాలన్నా, ఎప్పుడు కావాలన్నా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాం.
మంచిది.
నేను పాతయన్నీ మర్చిపోయాను, వస్తాను.
అలాగే.
మారిపోయాడ్రా.
డబ్బున్న ఊసరవెల్లులు ఎలాగైనా రంగులు మారుస్తాయి, నమ్మకూడదు.
బద్రి ఉన్న చోటుకు వచ్చేసాను. ఈరోజు ఎలాగైనా పట్టుకుంటాను. మనకు సమాచారం వచ్చింది నిజం. అదే సమాచారాన్ని వాళ్ళకి అందిస్తున్నారు. ఏయ్, ఇది కరెంటు పోలే కదా?
సార్, అది టెలిగ్రామ్ పోల్ సార్.
ఏ మణి, ఇలా రా. తీసిన ఫోటోలన్నీ చూపించు. ఆగాగు, మనం వెళ్ళే ప్రతి చోట ఆ టెలిగ్రామ్ పోలుందయ్యా. ఏయ్, ఆ టెలిగ్రామ్ మిషన్ తీసుకోండి.
Yes sir.
అయిపోయావురా. అయ్యగారు వదలరా. రైతు సంఘం వర్ధిల్లాలి, ప్రెసిడెంట్ బద్రి వర్ధిల్లాలి, రైతు సంఘం వర్ధిల్లాలి, ప్రెసిడెంట్ బద్రి వర్ధిల్లాలి, రైతు సంఘం వర్ధిల్లాలి, ప్రెసిడెంట్ బద్రి వర్ధిల్లాలి.
తగలబెట్టు. నువ్వు రెడీయా చంద్ర? ఊరు అవతల అమ్మోరు గుడి దగ్గర కలుద్దామని టెలిగ్రామ్ పంపించు. ఇదిగో.
ఏంటయ్యా ఏమనొచ్చింది?
సార్, సాయంత్రం 6 గంటలు ఊరోతుల అమ్మోరు గుడి దగ్గర మీట్ అవుదామని అడుగుతున్నారు సార్.
అక్కడొద్దు, పోలీసు నిఘా ఎక్కువగా ఉంది, పాడుపడ్డ బిల్డింగ్కి రండి, మీట్ అవుదామని సమాధానం పంపించు.
ఊరవతల అమ్మవారి గుడి దగ్గర పోలీసుల నిఘా ఉంటుంది గనక పాడుబడ్డ బిల్డింగ్ దగ్గర కలుద్దాం.
ముందు వెనక ఏమైనా ఉందా లేదా మొత్తం అంతేనా?
లేదు, ఇంతే ఉంది.
అయితే ఈ టెలిగ్రామ్ మధు పంపించలేదు. మధు ఎప్పుడు టెలిగ్రామ్ పంపించినా కామ్రేడ్ని మొదలుపెట్టి బిఎస్ఆర్ని ఫినిష్ చేస్తాడు. కలుద్దామని సమాధానం ఇవ్వు.
పదండి.
బద్రి, ఊర్లోకి కొత్త పోలీస్ రాజా వచ్చాడు కదా, వాడే.
వాడిని అక్కడే వెతకనివ్వండి, మీరు వచ్చేయండి.
ఏయ్, వాడు రాగానే షూట్ చేయాలి.
Okay sir.
దయాదాక్షిణ్యాలు ఉండకూడదు. గన్స్ లోడ్ చేసుకున్నారుగా?
Yes sir.
అందరూ వెళ్ళండి, హైడ్ అవ్వండి.
బద్రి, మన సంఘంలో ఆ చేప బొమ్మలో నేను పెట్టింది డిజిటల్ మినిట్ బుక్ మాత్రమే కాదు, ఎందుకైనా మంచిదని ఒక 360 డిగ్రీ కెమెరా కూడా ఫిక్స్ చేసి ఉంచాను. దానివల్ల దొరికిన వీడియో ఫుటేజే ఇది.
సూపర్.
దీన్ని ఎలాగైనా తిప్పి తిప్పి చూడొచ్చు. కెమెరా డ్యామేజ్ అయినందువల్ల ఫుటేజ్ ని వెంటనే మెమరీ కార్డు నుంచి తీయలేకపోయాను. ఎప్పటి నుంచో ట్రై చేస్తే ఇప్పుడు దొరికింది.
ఇంత నీచానికి దిగుతారా? పాస్ చేయి, పాస్ చేయి. ఏదో పెద్ద ప్లాన్ వేసి ఉంటారనుకున్నాను. చోప్రా.
ఎవరు చోప్రా?
క్లారా వీడి గురించి చాలా చెప్పింది. వీడు ఆ టైప్ సినిమాలు తీసేవాడు.
క్లారాని వెళ్ళి కలవాలి.
పండూరు పంచాయతీకి లోబడిన మన గ్రామంలో మనం కలిసి మాట్లాడుకొని ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేనందువల్ల మన భూములను విఎం గ్రూపుకి లీజుకి ఇద్దామని తీర్మానించబడింది.
Hey, come on Clara.
ఎప్పుడు ఇరికింగో చోప్రా గారు, என்ன பத்தி సారుకు సొల్లు.
ఆయనే ఈయన.
Oh, strong body, Telugu Tamil.